ఏ ఏడున్నరకు వెళ్తున్నాం సార్, పన్నెండున్నర అవుతుంది ఇంటికి ముట్టే వరకు. వీడికి వెళ్ళి నడిచిపోయే వరకు మేము ఇంటికి ముట్టే వరకు నాయాసి అంటే ముసలోళ్ళము మూడు అయితే సార్ ఎండల్లో నడవాలి. ఇది ఇంకా డబ్బు అన్నీ పెరుగుతున్నాయి కానీ మా కూలే పెరుగుతలేదు. మేమేం చేయగలం? ఇంకా మూడు నెలలు అవుతుంది చేయబట్టి, ఇది వరకు ఒక్క పైసా పడలేదు. ఇంకా మేమేం తిని బతకాలి? మూడు నెలలు అవుతుంది సార్, పని చేస్తూనే ఉన్నాం. ఆటో కిరాయి కూడా పెడతలేరు, ఒక ట్రాక్టర్ పెడతలేరు, ఒక నీళ్లు పెడతలేరు, ఒక టెంట్లు లేవు, ఏవి లేవు సార్ మాకు. ఉత్త గట్లు ఎండలో రావాలి.
మీటర్లు నడవాలి మేము. మూడు గట్లు ఎక్కాలి, రెండు గట్లు దిగాలి, నడుచుకుంటూనే వస్తాం సార్. నేనైతే మొన్న రెండు వారాలు చేసిన వాళ్ళు సంక్రాంతి ఒక్క రూపాయి రాలేదు. నడిచి నడిచి చాలా అవుతుంది అందరికీ. ఒక లీ ఒక నీళ్ళు లేవు, ఒక పాలు లేవు, ఏది లేదు. పన్నెండు పన్నెండు దాటిందంటే ఒకేసారి పన్నెండు.